నమస్తే, న్యూస్కి స్వాగతం. ట్యాక్స్ రిలీఫ్ వల్ల వినియోగం, పొదుపు పెరుగుతాయని నిర్మలా సీతారామన్ గారు కేంద్ర మంత్రి చెప్పారు. అయితే ఇందులో మిడిల్ క్లాస్ ప్రజలకు మద్దతు ఇవ్వడమే తమ ప్రభుత్వం లక్ష్యమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. నెలకు ₹1,00,000 సంపాదించే వాళ్ళకు ట్యాక్స్ రిలీఫ్ దక్కాలని, తాము నిజాయితీగా పన్ను చెల్లించే వారిని గుర్తిస్తామని తెలిపారు. ఆదాయ పన్ను పరిమితి తగ్గించడం వల్ల వారి చేతుల్లో ఎక్కువ డబ్బులు ఉంటాయని, తద్వారా వినియోగం, పొదుపు, పెట్టుబడులు పెరుగుతాయని మంత్రి గారు ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో వివరించారు. అయితే ఈ విషయం బాగానే ఉంది కానండి, దీనివల్ల ఎంతో కొంత లాభం అయితే ఉండొచ్చు. కానీ ఇంకా మధ్యతరగతి వారు కుటుంబాల్లో మధ్యతరగతి వారు ఇలాగే ఉన్నారు. అయితే మరిన్ని ప్రోత్సాహకాలు లభిస్తే అది ఏ గవర్నమెంట్ ఏమన్నాయండి, కొంచెం జనాల్లో ప్రజల్లో కొద్దిగా నమ్మకం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు చాలా నష్టాల తర్వాత ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఇది గత ప్రభుత్వాలు గత 4-5 సంవత్సరాల నుంచి చేయలేకపోతున్నారు. దీనికి అంతటికీ కారణం ఏంటంటే నాకు అనిపిస్తున్నది రాబోయే జమిలీ ఎన్నికలు ఉద్దేశించి చేస్తున్నారనే నా అభిప్రాయం. Thank you.